మా స్పెషల్ చూసారా? గుత్తి వంకాయ కర్రీ, మామిడికాయ వేసిన ఇలా. ఇక మామిడికాయల కాలం అయిపోయే వరకు ఈ మామిడికాయలు పడాలి. అయితే గుత్తి వంకాయ కూర నువ్వులు వేసి చేసిన. ఇది వచ్చేసి పప్పు. సాటర్డే ట్యూస్డే పప్పు ఉంటుంది ఖచ్చితంగా. అయితే నిన్న మొన్న నేను పెట్టిన వీడియోలకి అత్తల పైన ఎంతమంది అది నాకు చెప్పినట్టుంది అని ఎంతమంది చెప్పిర్రు, నాకు చెప్పినట్టుంది నాకు చెప్పినట్టుంది అని. నాకైతే మస్తు బాధ అనిపిస్తుంది, ఇంకా ఇట్లనే ఉన్నారా అని. దయచేసి మీ కోడల్ని మీ బిడ్డలాగా చూసుకోండి, ఇవన్నీ కూడా ఉండదు. పాపం ఎంతమంది బాధపడుతున్నారు అసలు. కూర అయితే సూపర్ టేస్ట్ ఉంది. ఆడపిల్లని, అత్తని, మామని, మొగుడిని అందరినీ భరిస్తే బిడ్డ ఇట్లా వచ్చే బిడ్డని ఎందుకు ఒక బిడ్డని అట్లా బాధపడ పెడతారో అర్థం కాదు. నాకు ఆ కామెంట్ చూస్తుంటే అయితే ఒకటి ఏడుపు వస్తుంది నిజంగా. నా వీడియోలు చూసి కొందరన్నా మారాలని నేను మీ అందరినీ కోరుకుంటున్నా. అత్తలు నాకు అక్కలు అవుతారేమో, మీ అందరినీ కోరుకుంటున్నా అమ్మా, కొందరన్నా మారాలి. అందరూ మారితే ఇంకా మంచిగా. గుత్తి వంకాయ కూర అయితే సూపర్ ఉంది.